హలో అండి అందరికీ. ఈరోజైతే నేను మీకు సాంబార్ పొడి ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మనం కనుక ఇలా సాంబార్ పొడి ఇంట్లో చేసుకుంటే బయట కొనాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంట్లోనే చాలా ఈజీగా అయితే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే సాంబార్ పొడి చేసుకోవచ్చు. ఇప్పుడైతే సాంబార్ పొడి ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ముందుగా అయితే చిన్న ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పు తర్వాత 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు కానీ గుళ్ళు కానీ 3 టేబుల్ స్పూన్స్ వేసుకుని మొత్తం ఇవన్నీ కూడా బాగా కలర్ వచ్చేంత వరకు అయితే సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుని ఒక కంచం తీసుకుని అందులో వేసేసుకుని ఆ తర్వాత కొంచెం ధనియాలు అంటే 3 టేబుల్ స్పూన్స్, అంటే మనం ఏ స్పూన్తో అయితే పప్పులు తీసుకున్నామో అదే స్పూన్తో 3 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు తొందరగా వేగవు కాబట్టి ఒకసారి అయితే వేయించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి, కలర్ లైట్గా కలర్ వచ్చేంత వరకు. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేయాలన్నమాట. జీలకర్ర తొందరగా వేగిపోతుంది కదా. ఇప్పుడైతే ఇవి వేగిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసి వీటిని కూడా దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. మనం ఎప్పుడు కూడా మసాలాలకి సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుందండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేయాలి. ఒక స్పూన్ అయితే బియ్యం వేయాలి. బియ్యం వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. మెంతులు కూడా వేసుకుని వీటిని కూడా బాగా దోరగా వచ్చేంత వరకు వేసుకుని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఎండి మిరపకాయలు కూడా ఒకసారి వేయించుకుని గ్రైండర్ చేస్తే పౌడర్ మెత్తగా అవుతుందన్నమాట. ఎండుమిర్చి తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేయాలి ఇందులో. నేను వీడియో తీసాను కానీ ఇది రికార్డ్ అవ్వలేదు అనుకుంటా, చూసుకోలేదు. కరివేపాకు కూడా వేసేసి వేయించేసి నేనైతే పౌడర్ అయితే ఇలా చేశాను అనమాట. అందులో ఇంగువ వేయడం కూడా మర్చిపోయాను నేను. కొంచెం ఇంగువ కొంచెం పసుపు వేసుకుని ఇలా అయితే పౌడర్ని చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న పౌడర్ అయితే ఈ కలర్లో ఉంటుంది, వాళ్ళైతే కొంచెం కలర్ వేస్తారు కాబట్టి వేరే కలర్లో ఉంటుంది.